గారు. ఎస్, అండ్ ఇప్పుడు ఎస్తర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పిలుపుకి విలువిచ్చి ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ, ఆ, మన team and well wishers, guest, directors, producers ఎవరు అందరూ సపోర్ట్ చేయాలని వచ్చిన వాళ్ళందరికీ thanks అని చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజే నాకు తెలిసి ఇంకా వేరే మీట్స్ ఉన్నాయి, వేరే సక్సెస్ మీట్స్, ప్రెస్ మీట్స్ అన్నీ ఉన్నాయి. సో అవి ఉంటే కూడా ఆ, ఈ ఒక్క సినిమాకి సపోర్ట్ చేయడానికి వచ్చినందుకు చాలా thanks. ఎందుకంటే ఇప్పుడున్న టైంలో ఆ, ఎంత ప్రయత్నించినా, మనం ఎంత చేతులు కాళ్ళు కొట్టినా మీడియా సపోర్ట్ లేకపోతే, సోషల్ మీడియా సపోర్ట్ లేకపోతే అండ్ జనాలు చూడాలనుకోకపోతే అంత వేస్ట్. మనం ఎంత మాట్లాడినా మీరు మన తమ్నేల్ని చూసి మన లింక్ మీద ఆ, మీరు క్లిక్ చేయకపోతే మనం మాట్లాడిందే మీరు చూడరు. సో ఇలాంటి ఒక మంచి మీడియం మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు, ఇప్పుడు దాకా ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks. మన అందరి పర్సనల్ జర్నీస్లో కానీ ప్రొఫెషనల్ జర్నీస్లో యాజ్ అ టీమ్ మా అందరి ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ స్టేజ్ స్థాయి దాకా తీసుకొచ్చేదే media and audience. So thanks on behalf of all of us individually and as a team. And cinema గురించి సినిమా గురించి చెప్పాలంటే ఆల్రెడీ ఇప్పుడే ఇవన్నీ జరిగాయి కాబట్టి అక్కడి నుంచే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అమ్మ రాజశేఖర్ గారు కలిసి కలిసే ముందు కూడా నేను వేరే ప్లేస్లో చెప్పుంటాను, కానీ ఆయన కలిసాక మనం ఫస్ట్ చెప్పింది ఇదే. ఆయన కూడా రాగిన్కి చెప్పింది కూడా నేను విన్నాను, that first మనిషి బాగుండాలి యాజ్ అ హ్యూమన్. ఒక హ్యూమన్, ఇది నేను నేను యాక్టింగ్ కోర్స్లో ఉన్నప్పుడు మా మా గురుగారు అనుపమ్ ఖేర్ గారు చెప్పేవారు, ఒక యాక్టర్కి మోస్ట్ ఇంపార్టెంట్ ఏం క్యారెక్టరిస్టిక్ ఉండాలంటే, చాలామంది యాక్టింగ్ అనేవారు, డాన్సింగ్ అనేవాళ్ళు, ఫైట్స్ రావాలి, అందంగా ఉండాలి, ఇవన్నీ కాదు, ఫస్ట్ మీరు మంచి మనిషి అయి ఉండాలి. ఎందుకంటే మంచి మనిషి అయి ఉంటే మీరు చేసే ప్రతి పని మీద ఆ పనిలో ఆ మంచితనం ఉంటుంది. మీరు చూసే చూపుల్లో, మీరు చేసే పనిలో, మీ ప్రతి ఎక్స్ప్రెషన్లో, మీ వర్క్లో నిజాయితీ ఉంటుంది. సో ఫస్ట్ నిజాయితీగా ఒక మంచి మనిషి అయ్యేలో మీరు ఇంట్రెస్ట్ చూపించండి, మంచి మనిషిగా మారండి, మీ బ్యాడ్ హ్యాబిట్స్ని గుర్తించుకోండి, దాన్ని ఎలా బెటర్ చేయాలో అని చూస్తూ ఉండండి. అలా మంచి మనిషి అవుతూ అవుతూ మీరు మంచి ఆర్టిస్ట్ కూడా అవుతారు అని అప్పుడు చెప్పారు. సో అది నేను ఫాలో అవుతూ వచ్చాను, నాకు చాలా మంచిది, ఇప్పుడు దాకా నాతో ట్రావెల్ అవుతూ వచ్చింది. అలాగే స్కూల్ ఆఫ్ థాట్ అమ్మ రాజశేఖర్ గారిది. ఆయన రాగిన్కి కూడా అదే చెప్తుంటారు, ఎంత పెద్ద హీరో అయినా సినిమా సక్సెస్ అయిపోయినా నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు హంబుల్గానే ఉండాలి, సక్సెస్ ఏం, ఎందుకంటే ఆయన సక్సెస్ కూడా చూశారు, ఫెయిలర్ కూడా చూశారు, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎలా మారుతూ ఉంటారు, సో ఏది ఎలా మారుతూ ఉంటుంది అనేది I think రాగిన్ కూడా చాలా దగ్గర నుంచి చిన్నప్పటి నుంచి చూస్తూ వచ్చారు. కాబట్టి సడన్గా ఒక పెద్ద సక్సెస్ వచ్చినా ఎవరొకరు గ్రేట్గా గొప్పగా మాట్లాడినా ఎగిరి అవును ఎస్ that's me అని చెప్పే నేచర్ తనకి లేదు. సో అమ్మ రాజశేఖర్ కూడా అలాగే, ఆయన నాకు ఈ సినిమా చేసే ముందు పరిచయం లేదు, అంటే just as a technician, as a co industry person అలా పరిచయమే కానీ ఫ్రెండ్షిప్ లేదు.
కానీ ఆయన వచ్చి నాకు మాట్లాడేటప్పుడు ఫస్ట్ నాకు అనిపించింది ఇది, that is is a good human being. నేను ఎప్పుడు అది ఎక్కువ ఇష్టపడుతుంటాను. ఈరోజు ఇక్కడ కూడా నేను చూసినప్పుడు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అదే క్యారెక్టరిస్టిక్ ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కరు చాలా వార్మ్. వాళ్ళ కొడుకు ఇండస్ట్రీలో ఉంటే కూడా నా కొడుకు కన్నా మీ సినిమా హిట్ అయిపోవాలని చెప్పేంత గొప్ప మనసు ఉన్న వాళ్ళు. సో అందరూ ఒక మంచి వార్మ్ గుడ్ హ్యూమన్ బీయింగ్స్ కూడా వచ్చారు ఈరోజు. వాళ్ళ ఆశీర్వాదాలు మాకు ఇచ్చారనేది కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, because good things lead to better things. So అందుకే ఇప్పుడు ఈరోజు చాలా స్ట్రెస్లో ఉన్నారు. ఆయనతో ఇప్పుడు రీసెంట్లీ చాలా ప్రమోషన్స్ చేసేటప్పుడు కూడా ఆయన ఒక హీఈస్ not అంటే భయం అనేది లేదు తనకి, కానీ ఒక ప్రెషర్ అయితే ఉంది. ఎందుకంటే లైఫ్లో ఈ సినిమా గురించి నాకు ఇంటర్వ్యూలో అడిగేటప్పుడు కూడా నేను అదే చెప్పాను, నాకు ఎందుకు ఈ సినిమాలో అంత నమ్మకం అంటే ఆఫ్ కోర్స్ అంత బాగుంది, మంచి స్క్రిప్ట్, మంచి సినిమా, మంచి టైటిల్, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఫ్యూచర్ ఫీచర్ని నోటీస్ చేసి దాని గురించి చెప్పారు. బట్ నాకు నమ్మకం ఏంటంటే ఒకటి, దాట్ లైఫ్లో ఫస్ట్ టైం ఏదో ఒకటి చేసేటప్పుడు ఒక ఫైర్, నర్వస్నెస్, టెన్షన్ అదొకటి ఉంటుంది, అది మన అందరికీ తెలుసు. ఇంకొకటి ఉంటుంది, ఒకసారి పైకి వచ్చి ఒకసారి ఫస్ట్ టైం అనేది చేసి అంత చేసి జర్నీ మొత్తం చూసి మళ్ళొకసారి ఒక డౌన్ని చూసి మళ్ళీ అప్పుడు అందరూ ఎలా మారిపోతారు అనేది చూసి అయిపోయిందేమో అవదేమో అనేది మన గురించి మనం నెగటివ్ విని మన గురించి మనం నెగటివ్ చూసి మళ్ళీ దాన్ని దాటి నిలబడటం, సెకండ్ టైం రీఇంట్రడ్యూస్ అవ్వడం అనేది ఉంది, అది ఇంకో ఫైర్. కొందరికి ఫస్ట్ ఉంటుంది, కొందరికి సెకండ్ ఉంటుంది, బట్ ఈ సినిమాలో రెండు ఉన్నాయి. So there is introduction and there is reintroduction. There is also reintroduction. అంటే ఇంకొకటి ఏంటంటే ఆయన ఇప్పుడు రీఇంట్రడ్యూస్ అయ్యేటప్పుడు చాలామంది నేను విన్నాను చాలాసార్లు, many directors say I don't want to take risk, okay if it is my first time I want established actors, or అలా if if I'm established I want established actors. But sir ఎలా అంటే ఆయన కష్టాలతో పాటు ఇంకా ఎంతో మందిని, అంటే ఆల్రెడీ నాకు ఈజీగా అయ్యే వర్క్ అలా కాకుండా ప్రతి ఒక్కరిని వెతికి, అంటే all of us I think are doing a different kind of comeback. అంటే సినిమాలో ఉంటే కూడా మనం ఇప్పుడు దాకా చెయ్యని ఏదో ఒకటి మనకి ఛాలెంజ్ ఇచ్చి సేఫ్గా ఆడకుండా ఏదో నేను సేఫ్ గేమ్ ఆడాలి, ఈజీగా ఉన్నది చేయాలి, వీళ్ళకి ఇది రోల్ చేస్తే మంచి పేరు, ఆ రోల్ చేస్తే మంచి పేరు, దాన్ని వాడుకుందామని మనం మనల్లో ఎవరిని కూడా వాడుతున్నట్టు కాకుండా మన పేరుని కానీ మన టాలెంట్ని కానీ సేఫ్గా ఆయన మంచికి వాడుతున్నట్టు కాకుండా మనకి కూడా ఒక మంచి కొత్త ఇన్నింగ్స్ వచ్చినట్టు, మనకి ఒక కొత్త ఫేస్, కొత్త ఒక షేడ్, కొత్త ఒక ఆపర్చునిటీ ఇచ్చేటట్టు. ఆయన ఎప్పుడు నార్మలీ మనం స్ట్రగుల్లో ఉన్నప్పుడు మనమే పైకి రావాలనుకుంటాం, కానీ మనతో పాటు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళి పైకి వెళ్దామనే యాటిట్యూడ్ అందరికీ ఉండదు. బట్ అమ్మ RajaShekhar గారు అలా కాదు, ఆయన చేస్తూ చేస్తూ ఆయన జర్నీతో పాటు నా కొడుక్కి లాంచ్ చేస్తున్నాను, నా కొడుకు మాత్రమే షైన్ అయిపోవాలి, నేను మాత్రమే షైన్ అయిపోవాలి, మిగతా మాత్రం ఓన్లీ ప్యాడింగ్ ఆర్టిస్టులు, ఆ యాటిట్యూడ్ యాటిట్యూడ్ లేకుండా ప్రతి ఒక్కరికి ఇలా అంటే ఎక్స్క్లూజివ్గా మీరు ఇది రోల్ చేస్తేనే బాగుంటుంది, మీ ఈ రోల్ చేస్తేనే బాగుంటుంది, సో ప్రతి ఒక్కరు బాగా కనిపించాలి, ఒక్కరే కాదు, నేనే కాదు, మా నానే కాదు, నాకు మంచిగా క్లోజ్ ఉన్న వాళ్ళని నేను బాగా పెడతాను, అలాంటి ఏ ఇండస్ట్రీ క్యాల్కులేషన్స్ లేకుండా నా- నా పరిచయం కూడా లేదు ఆయనకి, ఓన్లీ ఆర్టిస్ట్గా పరిచయం ఉండే కూడా. I think చాలామంది కూడా అది చెప్పారు. అంద వేరే వాళ్ళకి కూడా పర్సనల్ పరిచయం లేకపోయినా జస్ట్ సినిమాని సినిమా కోసం ఒక క్యారెక్టర్, ఇంకో artist, one artist supporting another artist అనే ఒక మంచి యాటిట్యూడ్తో ఈ సినిమాని తీశారు. కాబట్టి ఆ హెల్దీనెస్, ఆ బ్యూటీ ఆఫ్ ట్రూ ఆర్టిస్ట్, ఆ బ్యూటీ ఆఫ్ ట్రూ టీమ్, అది ఈ సినిమాలో మీరు ఖచ్చితంగా చూస్తారు. నేను కూడా ఫస్ట్ టైం అందరితో ఈ సినిమాలో ఎవరితో రిపీట్ వర్క్ చేయలేదు, మీతో కూడా ఫస్ట్ టైం వర్క్ చేయడం జరిగింది. సో చాలా నాకు నచ్చింది. ఆయన నాకు ఆఫర్ చేసిన రోల్ నాకే ఒక ఛాలెంజ్లో ఉండి మళ్ళీ ఎక్సైటింగ్ అనిపించి మళ్ళీ రోహిత్ గారితో <laughs> వర్క్ చేయడం కూడా ఎలా అనిపిస్తుందో, ఆయన నేచర్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఆయనకు కూడా అదే ఉండే. బట్ ఆ కాంబినేషన్ చేసేసరికి మనకిచ్చిన అంబియన్స్, that whole setup అవన్నీ చూసేసరికి the way it all blended in today I feel it is truly, అంటే ఇలాంటి సినిమాల కోసం actually I think people like me are still in the industry. We still wake up every day, daily లేచేది ఇలాంటి ఒక సినిమా చేయాలని, ఇలాంటి ఒక డైరెక్టర్తో వర్క్ చేయాలని, ఇలాంటి ఒక మంచి హెల్దీ టీమ్తో వర్క్ చేయాలని. సో అలాంటి ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేలాంటి సినిమా ఈ తల. సో అందరూ చెప్పారు తల ఎత్తి తిరిగేటట్టు అయిపోవాలి, తలని వాళ్ళు ఆ, ఏమంటారు రిస్క్లో పెట్టి సినిమా తీస్తున్నారు. అవన్నీ సినిమాలు జరగాలి. ఆయనకి, ఆయన వెనకున్న ప్రతి ఒక్కరికి అండ్ ఈ టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో ఇండివిజువల్గా యాజ్ అ టీమ్గా మనకందరికీ మంచి పేరు, మంచి రీఇంట్రొడక్షన్, ఇంట్రొడక్షన్ అంత బాగా జరగాలి. ఈ తల ఆ, అందరి తల మీద ఒక క్రౌన్ లాగా షైన్ అవ్వాలి అని నేను కోరుకుంటూ, ఇదే ఫిబ్రవరి ఫోర్టీన్త్కి మీ దగ్గర ఉన్న థియేటర్స్లో రాబోయే తలా సినిమా తప్పకుండా మర్చిపోకుండా వెళ్ళి చూడండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్. తెలుగు ఇండస్ట్రీ చాలా ఏమంటారు very kind and supporting film industry, because ప్రతి ఒక్కరు వేరే లాంగ్వేజెస్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా సూపర్ స్టార్స్ చేస్తారు. ఎన్నిసార్లు రీఇంట్రడ్యూస్ అయితే కూడా మీరు చూసి మళ్ళీ సపోర్ట్ చేస్తారు. సో డెఫినెట్లీ ఒక మంచి సినిమా దొరికేటప్పుడు అంటే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారనే నమ్మకం నాకు. సో ఈ సినిమాకు కూడా మీ ప్రేయర్స్, మీ సపోర్ట్, మీ ప్రేమ, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని కోరుకుంటున్నాను. Thank you so much అండి.
Thank you.
Thank you Rohit గారు, thank you so much Esther గారు. What wonderful.